నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మంది నరదృష్టితో బాధపడుతూ ఉంటారు. నరదృష్టి, నరఘోష, నరపీడ అనేవి అంటే నరుడి కంట్లో నల్లరాయి కూడా పగిలిపోతుంది అనేది నానుడి కదా. సో అంటే నరదృష్టికి అంత శక్తి ఉంది అని, అంటే కనుదృష్టికి అంత శక్తి ఉంది అనేది చెప్తూ ఉంటారు పెద్దలు. సో కొంతమంది ఏంటంటే వ్యక్తులకి నరదృష్టి ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే వ్యాపార సంస్థలకు కానీ, అంటే వ్యాపార సంస్థలు అని ఎందుకంటున్నానంటే అప్పటి వరకు చాలా చక్కగా నడిచిన షాపు సడన్గా డౌన్ఫాల్ అయిపోతుంది. ఎందుకో తెలియదు. వాళ్ళు అంతే ఎఫర్ట్ పెట్టినా సరే ముందున్నంత లాభాలు అప్పుడు ఉండవు. సో అటువంటి వాళ్ళు నరదృష్టి మనిషికి తగిలినా సరే, లేకపోతే వ్యాపార సంస్థలకు కానీ, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్న వాళ్ళకి కానీ, అసలు ముందు ఇది నరదృష్టి లేకపోతే ఇది నరఘోష, నరపీడ అని ఎలా తెలుసుకోవాలి? తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఎటువంటి రెమెడీస్ పాటిస్తే కనుక ఈ నరదృష్టి నుంచి బయటపడతారు అనేది వివరించండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం పెద్ద గుసాయి పేరంటాల ముగ్గురు లక్ష్మణిపాదేశులు ఓంకార భగవతి నమశివాయిని గాయని పద్మావతి చాముండేశ్వరి రాజరాజేశ్వరి ఓంకార పరమేశ్వరి ఓం నమ శివాయ. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అందరికీ శుభాకాంక్షలు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యంగా నరదృష్టి అనేది మనము తెలుసుకోవాల్సిన విషయం. ఈరోజు నరదృష్టి అనేది ఎలా ఉంటుందిరా అంటే ఒక మనిషి మీద పడుతుంది మెయిన్గా. ఆ మనిషి మీద పడే నరదృష్టి ఎలా అనేది మనం గుర్తించగలుగుతామా అని కొంతమందికి తెలియదు. అది ఎలా ఉంటుందంటే ముఖ్యంగా మనిషి నడవడికిని బట్టి, అంటే తను నడుచుకొని పోయే విధానము, తన మాట తీరు, ఈ రెండు నరదృష్టికి ముఖ్యమైన కారణం.
ఓకే.
ఎందుకంటే మాట్లాడే మాట అందరినీ ఆకట్టుకుంటారు కొంతమంది మాటలతో. అప్పుడు వాడిని చూస్తే మనం ఎంత చెప్పినా కూడా అవతల వాళ్ళు కన్విన్స్ కాలేదు, వీడు చెప్తే కన్విన్స్ అవుతున్నాడు అనే ఒక ఆలోచన ఎక్కువగా నరదృష్టి ప్రయోగానికి ముందు కారణం.
రైట్.
రెండోది వచ్చేసి ఒక మనిషి నడవడిక, ఆవిడ అలంకరించుకుని పోయిన అది లేడీ అయినా సరే జెంట్స్ అయినా పర్వాలేదు, ఎవరైనా సరే అలంకరించుకొని పోతుంటే బా ఇది ఎంత అందంగా ఉన్నారో చూడు, ఈ బట్టల వల్ల, ఈ వస్త్రాల వల్ల, లేదు వాళ్ళు వేసుకున్న నగల వల్ల అని నరదృష్టికి ముఖ్య కారణాలు.
మగవాళ్ళైనా సరే.
అది మనిషికి ఉండే కంటెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కటి చూపు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం ఎన్నో చూస్తుంటాం రోడ్లో వెళ్ళేటప్పుడు, కానీ మన మనసులో మన కన్నులో ఒకటి వస్తువు పడ్డా, ఒక మనిషి పడ్డా అతన్ని లాస్ట్ కనిపించకపోయినంత వరకు మన చూపు వాళ్ళ మీద ఉంటుంది.
అవునండి,
అది నరసూపు ప్రయోగం. అది ఎవరైనా కావచ్చు. అటువంటిది ఒక మనిషికి ఉండే ఒక ప్రభావం అనేది నరదిష్టిని గుర్తించడానికి సంకల్పం. ఈ నరదిష్టికి మనిషి రూపంలో ఉండాల్సింది ఉంది కాబట్టి దానికి పరిహారం. ఎందుకంటే చాలామంది నరదిష్టి అంటే ఎలా ఉంటుందో ఎలా పోతుందో అనేది కూడా తెలియదు.
అండి ఇది నరదృష్టి.
అయితే కొంతమందికి దీంట్లోనే ఇంకో రెండు రకాల దిష్టిలు ఉన్నాయి.
ఉమ్.
కొంతమంది ఆహారం భోంచేస్తుంటే పది మంది తినే ఆహారంలో ఒకటి తింటా ఉంటే వాడు తినే తిండి వాడు ఇష్టపూర్తిగా సంపూర్ణంగా కడుపు నిండా తింటాడు.
ఉమ్. ఉమ్.
కానీ తినేవాడు పక్కన వాడు చూస్తే వాడికి ఆ దృష్టి ప్రభావం తగులుతుంది. ఆ రోజు వాడికి ఆ జీర్ణం కాకుండా పోవడము అలా ఉంటుంది. కొంతమందికి పెళ్ళిళ్ళు అయిన టైంలో, తర్వాత చిన్నపిల్లలకి బుగ్గను సుక్క పెడతారు వధువరువులకి, అది దృష్టి గురించి.
ఉమ్. అవును. ఉమ్.
ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇంటికి గుమ్మడికాయ కడతారు, అది దృష్టికి.
ఉమ్.
ఓ బండికి దండేసి నిమ్మకాయ దిష్టి తీసేస్తారు దిష్టికి.
ఉమ్.
ఇట్లా రకరకాలు ఉంటాయి దిష్టి ప్రయోగాలను బట్టి.
ఉమ్.
మనిషికి తగిలిన దిష్టి ఎలా ఉంటుందిరా అంటే, ఒక్కసారి తగిలితే ఆ మనిషికి ఆ రోజంతా ఒళ్ళు ఆరోగ్యంగా ఆలోచనలో కరెక్ట్గా ఉండదు, తిన్నది ఆహారం ఒంటికి పట్టదు, కంటికి కునుకు పట్టదు, బాడీ అంతా ఏదో మాదిరిగా స్వస్థ అయిపోయినట్టుగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది కనుదృష్టికి సంబంధించింది.
ఓకే.
దాని రెమెడీస్ ఎలా ఉంటుందిరా అంటే, ఆ రెమెడీస్కి తగిన ప్రయత్నం ఏమి చేయాలి అంటే, ముఖ్యంగా మనం కొంతమంది ఉప్పుతో దిష్టి తీస్తుంటారు, ఎక్కువగా ఉప్పు దిష్టి తీస్తుంటారు, కళ్ళుప్పు.
ఉమ్. అవునండి. ఉమ్. అవును, ఉప్పు దిష్టి తీసుకో. కళ్ళుప్పు.
అలాగా కొంతమంది కత్తిని కాల్చి దిష్టి తీస్తూ ఉంటారు విలేజ్లల్లో. అట్లా కొంతమంది కొంతమంది నిమ్మకాయని బట్టి దిష్టి తీస్తుంటారు.
ఓకే. ఉమ్.
అలా కాదు, దానికి సంబంధించినవి మూడు మిరియాలు, నల్ల మిరియాలు, నల్ల మిరియాలు, తర్వాత ఎర్ర ఉప్పు, సాల్ట్.
ఉమ్. మిరియాలు, నల్ల మిరియాలు. ఓకే. ఎర్ర ఉప్పు అంటే
ఆ ఉప్పులో కూడా ఎర్ర ఉప్పు ఉంటుంది,
పింక్ సాల్ట్ మీరు చెప్పేది?
ఆ pink salt.
Pink salt. Okay okay.
అది ఆ రెండింటిని కలుపుకొని తల మీదించి దిష్టి తీసి తర్వాత తీసుకెళ్ళేసి నీళ్ళల్లో వేసేయాలి. ఒక్కొక్కసారి కొంతమందికి ఎక్కువగా దిష్టి ఉన్నప్పుడు దాన్ని తీసి ఉప్పులో వేసి నిప్పులలో వేసేయాలి.
ఆహా.
నిప్పులు ఆ దిష్టి ప్రభావానికి తగిలిన వాళ్ళకి అది అలాగా పోతుంది. అది నరదిష్టికి సంబంధించింది. అది కూడా ఒక మనిషి మీద ఉన్నదానికి.
ఒక మనిషి, ఒక వ్యక్తి మీద ఉంది.
దాంట్లో దాంట్లో ఎక్కువగా అలంకరించుకునే వాళ్ళు ఉంటారు. అలంకరించుకునే ఆ వాళ్ళకి వాళ్ళకి ఉప్పుతోనూ పప్పుతోనూ దాంతోనూ దిష్టి తీస్తే పోదు. వాళ్ళకి రాగి రేఖ మీద, అంటే కాపర్ దాంతో రాగి రేఖ మీద భేదక్షరాలతో రాసి తాయితీ కట్టుకుంటే వాళ్ళకి ఎప్పటికీ ఎటువంటి దుష్టులు వేసుకున్నా, ఎంత అలంకారాలు ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా దిష్టి ప్రభావానికి సంబంధించిన రెమెడీ అది.
అంటే అవి ఎక్కడ దొరుకుతాయి మరి?
అది ఎక్కడ దొరుకుతాయి అంటే భద్రాచలంలో దొరుకుతుంది. ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మనకు గుళ్ళల్లో ఇస్తుంటారు తాయితలు కట్టుకోమని, ఆ గుడికి పోయినా ఈ గుడికి పోయినా దిష్టి కన్నా ఇస్తుంటారు. అది కాదు, అది మామూలుగా దైవ సంకల్పానికి సంబంధించింది. దిష్టికి సంబంధించింది వేరే ఉంటుంది. అది కాపర్తో చేసి బేజక్షరాలతో రాస్తారు. అది ఆ ఒక్క దిష్టికి సంబంధించింది, అది మనిషికి సంబంధించింది. అదేవిధంగా ఒక షాపు అంటే బిజినెస్, చిన్నపాటి ఉద్యోగస్తులు, చిన్నపాటి వ్యాపారస్తులు, చిన్నపాటి సంస్థానం పెట్టుకొని నడిపించుకునే వాళ్ళు, అదేవిధంగా పెద్ద పెద్ద బిజినెస్లు.
అవును అవును.
ఇప్పుడు మనకి నిత్యావసరానికి సంబంధించిన బిజినెస్లు ఉంటాయి, ఇంటికి సంబంధించిన మెటీరియల్స్ ఉంటుంది. తర్వాత మన వస్తువులు కొనుక్కుంటానికి మనకు కొన్ని అవసరాలకి ఇంట్లో సామాన్లు కొనుక్కునే ఉంటాయి బిజినెస్లు ఉంటాయి. ఈ బిజినెస్లన్నీ ఎలాంటివి ఉంటాయంటే వాళ్ళు చిన్నపాటి నుంచి కష్టపడుకుంటూ వస్తుంటారు. అంటే రూపాయిని ఆశించకుండా ముందుగా వాళ్ళు జనాలు మనకి రావాలి ఎక్కువగా, జనాలు వస్తేనే ఆ బిజినెస్ మనకి రన్ అవుతుంది అనే ఆలోచన ఎక్కువ పెడుతుంటారు జనం.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఆ జనాలు వచ్చే దాని గురించి కూడా కొంతమంది ఆ దిష్టి తగిలింది అంటే వాళ్ళకి ఆ బిజినెస్ని వాళ్ళకి చేస్తున్న వ్యాపారం అంటే రూపాయి వచ్చినా అర్ధ రూపాయి వచ్చినా ఆ రోజు ఏది జరగకపోయినా కూడా వాళ్ళ కంటిన్యూగా షాప్ తీస్తూ అందరినీ ఆకట్టుకుంటూ చేస్తూ ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే మనం షాప్ మూసేస్తే జనాలకు తెలియదు అనేటట్టుగా. అయితే అలాంటిది రన్నింగ్ అవుతున్నది సడన్గా ఆగిపోవచ్చు.
ఉమ్.
ఆగిపోవడం అంటే జనాలు రాకుండా పోవడం, ఆ గిరాకులు రాకుండా పోవడం, తర్వాత వాళ్ళు తెచ్చుకున్న సరుకు కూడా అలాగనే ఉండిపోవడం, ఇలాగ రన్ అవుతున్నది సడన్గా నిలబోయేదానికి ఉంటుంది.
అదే. ఉమ్. ఉమ్.
ఎందువల్ల ఉంటుందంటే ఒక మనిషి కన్ను ఇస్పనేత్రం, ఒళ్ళంతా ఇసుమే ఉంటుంది, కానీ విషం మరి ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది.
విషం విషం. ఓకే.
ఆలోచన, అబ్బాయి వీడు ఇంత బాగున్నాడు, ఇంత గొప్పగా చేస్తున్నాడు, ఇంత సంపాదిస్తున్నాడు అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ కన్ను అనేది ఒక ఎక్కువగా పడుతుందన్నమాట ఆ ఒక్క వ్యవస్థ మీద, ఏదో ఆ బిజినెస్ మీద, వ్యాపారం మీద.
ఉమ్.
అది జరగదు. దాన్ని విషపనేత్రం అంటారు, చెడు కన్ను అంటారు.
ఉమ్.
అలాంటి పడ్డప్పుడు ఆ వ్యాపారం ముందుకు రాదు, పది రూపాయలు సంపాదించలేరు, జరుగుతున్నది ఆగిపోతుంది, రావాల్సినవి కూడా ఆగిపోతాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమేమి చేస్తారంటే అప్పుడు ఎందుకు రావట్లేదు, ఎందుకు జరగట్లేదు, ఇన్ని రోజులుగా జరుగుతున్నది ఇప్పుడు సడన్గా ఆగిపోవడానికి కారణం ఏమిటి అంటారు.
ఉమ్. ఉమ్.
అది వచ్చేసి ఇస్ప కన్ను నేత్రంలో తగిలిన ప్రభావం వల్ల ఆ నరదిష్టి ప్రయోగం దెబ్బకి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు.
అవును అవును. ఉమ్.
అటువంటి నరప్రయోగం పడ్డప్పుడు ఏ వ్యాపారం కానీ ముందుకు రాలేదు, ఎంత రన్ అవుతుందైనా సరే అది సడన్గా ఆగిపోయేదానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత రెండోది, చిన్నపాటి వ్యాపారస్తులు, బండ్ల మీద పెట్టుకునేవాళ్ళు, వ్యాపారం రోడ్ల మీద పెట్టుకునేవాళ్ళు, లేదా చిల్లర చిన్న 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 షాపులు పెట్టుకునేవాళ్ళు, కిరాణా షాపు వాళ్ళు రకరకాలుగా పెట్టుకుంటారు వాళ్ళ బతుకు తెరువు కోసం.
ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్. అవును.
వాళ్ళకు కూడా ప్రభావాలు ఉంటాయి.
ఉమ్.
ఆ ప్రభావాలు ఉన్నప్పుడు కంపల్సరీగా నరదిష్టి ప్రయోగం వల్ల కొంచెం నష్టం జరుగుతుంది.
ఉమ్.
దానికి తగ్గ రెమెడీస్ని ప్రయత్నం ప్రకారం చేసే అవకాశాలు మేము చేయగలుగుతాం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒక్కసారి మిమ్మల్ని మమ్మల్ని సంప్రదించేట్టుగైతే ఈ కింద కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్ ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఉమ్. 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 రైట్.
కంపల్సరీగా ఆ నరదిష్టి ప్రయోగాన్ని మీకు విముక్తి చేసి దానికి పరిహారం చేసి మళ్ళీ పునరాయం పోసేటట్టుగా ఆ వ్యాపారం అభివృద్ధి వచ్చేటట్టుగా మేము చేస్తాం.
ఉమ్. రైట్.
ఓం నమః శివాయ.
రైట్. ఎవరైనా నరదృష్టి, నరఘోష, లేకపోతే ఇందాక గురూజీ చెప్పినట్టు ఇటువంటి సమస్యలతో అంటే సడన్ గా బిజినెస్ పడిపోయింది, ఎందుకో తెలియడం పరిష్కారం ఆయన చెప్తారు. సో గురూజీ చెప్తారు. ధన్యవాదాలండి.